వాతావరణ సమతుల్యాన్ని కాపాడేందుకు ఎక్కువగా చెట్లు పెంచాల్సిన అవసరం ఉందని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క పేర్కొన్నారు. మంగళవారం గోవిందరావుపేట మండలం చాల్వాయి గ్రామం బుస్సాపూర్ రోడ్డులో గల 5వ బెటాలియన్ క్యాంపులో రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ప్రత్యేక అధికారి ఎస్ కృష్ణ ఆదిత్య, లేబర్ డైరెక్టర్ ఉపాధి శిక్షణ జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు పి శ్రీజ, ఓఎస్డి మహేష్ బాబా సాహెబ్ గీతే, డిఎఫ్ఓ రాహుల్ కిషన్ జాదవ్, సిఎంటిటి అలేఖ్లతో కలిసి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మొక్కలను నాటారు. అనంతరం వ్యాసరచన, ఉపన్యాసంతో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు సర్టిఫికెట్స్, బహుమతులు అందజేశారు.
అనేక రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ను తీసుకొచ్చి ఈ జిల్లా యొక్క అభివృద్ధిలో తన యొక్క ముద్రను వేసి మంచి అభివృద్ధి పదంలో తీసుకెళ్లి టూరిజం కావచ్చు, రోడ్ల వ్యవస్థ కావచ్చు, ఇతరత్ర ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ప్రతి రూపాయిని మరి పబ్లిక్ ఉపయోగపడే విధంగా ఖర్చు పెట్టి వాటి యొక్క ఫలాలు ఈరోజు ఈ జిల్లాకు ఉపయోగించే విధంగా పనిచేసినటువంటి మన కృష్ణాదిత్య గారికి, స్థానికంగా ఇప్పుడు నూతన కమాండెంట్ గారికి.